కొంచెం వర్షాలు అనేవి కొంచెం స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మా ఏరియా కొద్దిగా దీనివల్ల మెయిన్గా వచ్చేసి మనకు కాయమచ్చ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కాయమచ్చకు రాకుండా దాంతోపాటు ఉన్నటువంటి తెల్లదోమను, నల్లిని, తామరపురుగును నివారించుకోవాలంటే రెండింటిని ఒకేసారి నివారించుకోవాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పి 2-3 వీడియోలు కూడా చేశాను. ఎవరైనా రైతులు చూడకపోతే చూడండి. దాంతోపాటు లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా మీకు ఏమైనా సమస్య ఉంటే అడగండి. దాంతోపాటు లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతుకైతే రికమెండ్ చేస్తుంది. ఛానల్ చూసేవారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మెయిన్గానైతే కొంచెం మనకు మిరపండ్లు వచ్చేసి నల్లి సమస్య, దాంతోపాటు కాయమచ్చ, బూడిద సమస్య ఉంది కాబట్టి వీటికి వాడుకోవాల్సిన మందులు కూడా చెప్పడం జరిగింది. రమేష్ కే అట హాయ్ బ్రో. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ లైవ్లో ఉన్న వారికి ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి. లైవ్ వచ్చేసి మనకు ఒక 15 minutes ఏమో ఉంటుంది అంతే. ఒకటి మీది మాది జయశంకర్ భూపాలపల్లి చిట్యాలండి. కుమారస్వామి చిక్కులట హాయ్ బ్రో. శ్రీను హాయ్ అండి. అన్న వించిన్ అండ్ పోలీస్, వించిన్ పోలీస్ కూడా కొట్టుకోవచ్చు అండి. సంగపట్న కృష్ణ అట వించిన్ పోలీస్ కూడా కొట్టుకోవచ్చు. ఏమంత్ తమ్మినేని హాయ్ బ్రో. తోట ఎర్రగా అవుతుంది ఏం కొట్టుకో? ఎర్రగా అవుతుందంటే మీకు ఎట్లా అండి? అది నల్లి ఉందా లేకపోతే న్యూట్రియన్స్ లోపం? అది మీరు ఫీల్డ్ మీద ఉండే మీరే కాబట్టి ఎర్రగా అవుతుందంటే ఏ విధంగా అవుతుందా మీకు? ఆ తోట ఎన్ని రోజుల తోట మీకు? నల్లికి వచ్చేసి ఆల్రెడీ మీకు వీడియోలు చెప్పడం జరిగిందండి. నా ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి మీకు. ఆ నల్లికి వచ్చేసి మీరు ఏం లేదు, పోర్షన్ లాంటిది, సీజ్మెట్ లాంటిది, లేకపోతే కీఫోన్ ఎండూరర్ కొట్టుకున్నా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రజెంట్ వాతావరణం కొంచెం పోర్షన్ బాగా పనిచేస్తుంది మా సైడ్ కాబట్టి మీకు పోర్షన్ వాడుకునే ప్రయత్నం చేయండి. పోర్షన్ వచ్చేసి నీకు సుమ్టోమో కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దాని టెక్నికల్ కూడా మనకు వచ్చేసి ఎటాక్సజోల్ టెక్నికల్తో పాటు అబామెక్తిన్ ఉంటుంది. అబాసిన్తో పాటు మనకు బోర్నియో టెక్నికల్ ఉంటుంది కాబట్టి నల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అది మీకు చూపిస్తున్నది. ఇక్కడ ఉన్న ప్రతి కూడా మీకు నల్లి సమస్య మందులే. నీకు పోర్షన్ వచ్చేసి ఇదండి. పోర్షన్ కొంచెం మంచి మందు ఇది మీకు. ఏటాక్సజోల్తో పాటు అబామెక్తిన్ కాబట్టి మంచి మందు ఇది మీకు. నల్లి మీద బాగా పనిచేస్తుంది మీకు ఇది పోర్షన్. ఒకటి పండాకు తెగులు ఉందన్న ఏం కొట్టాలి అండ్ గ్రోత్కి తెగుళ్ళ మందులు సపరేట్గా కొట్టుకోవాలన్న. మీ గ్రోత్ మందులో కలిపితే ఎక్కువ పని చేయదు మీకు. తెగుళ్ళ మందులు అనేది రాన్ఫిన్ పోలీస్ పనిచేస్తుంది అన్న. రాన్ఫిన్ పోలీస్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే మీకు రాన్ఫిన్కే 1500 అట్లా పడుతుంది. పర్లేదు, కొట్టుకుంటేనే కొట్టుకోవచ్చండి మీరు కాశీ గారు. చెయ్యి.
అన్నా
ఉన్నాడు ఉన్నాడు.
చెప్పన్నా, ఇది నాది లైవ్లో ఉన్నది, చెప్పన్నా. సరే, అంటే లైవ్లో ఉన్నా కదా, ఫోన్ కట్ చేసిన అందుకే.
ఏంటా?
ఏమో ఏం పని చేసిందా మరి, లైవ్ అయిపోయింది చేయంటాను. ఒక్క నిమిషం, అన్నీ కూడా కామెంట్లు చదువుతానండి మీకు, ఒక్క నిమిషం. గోవర్ధన్ రెడ్డి గ్రోత్ లేదని చెప్తున్నారు అన్న. గ్రోత్కి వచ్చేసి యుమిసాల్ మోనో కొట్టుకోండి అన్న, బాగుంటుంది. లేకపోతే యుమిసాలను ఓసి కూడా కొట్టుకోవచ్చు మీకు, అట్లా కూడా గ్రోతింగ్ వస్తుందట ఒక రైతు చెప్పడం జరిగింది. యుమిసాల్ అనేది మనకు పిఏ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఆ ఓసీ అనేది మనకు సుమిటోమో కంపెనీలు ఉంటాయి. ఇవి రెండు కొట్టినా కూడా మీకు గ్రోతింగ్ వస్తుంది. వాడిన రైతు ఒక రైతు చెప్పడం జరిగింది, మంచిగా ఉంది రిజల్ట్. గూడ బాగా రాలుతుంది. గూడ రాలుతుందంటే ఏం లేదండి, మీరు వెంకటేశ్వరరావు గారు కొంచెం దగ్గర దగ్గరగా మీరు వాడే మందులో బోరాన్ కలుపుకోండి ఒకసారి, బోరాన్ లిక్విడ్ ఒకసారి, బోరాన్ పౌడర్ ఒకసారి కలుపుకోండి మీరు. దాంతోపాటు మీరు దోమ మందులు కొడుతుంటారు కాబట్టి వాటిలో కాంబినేషన్ కలుపుకోవచ్చు. నీకు వచ్చేసి బోరాను ఈ కాల్షియం ఉన్నట్టు చూపిస్తాను మీకు అది కూడా. ఇది బోరాన్ వచ్చేసి నీకు పౌడర్ అండి, బోరాన్ 20 ఇది. దీంట్లో లిక్విడ్ కూడా దొరుకుతుంది మనకు. ఇది ఒకసారి కొట్టుకోండి, తర్వాత మీరు మళ్ళీ వేరే కాంబినేషన్ వాడేటప్పుడు దాంట్లో లిక్విడ్ బోరాన్ కలుపుకోరు.
ఒకటి కట్టారా గుడిలో 4 కిలోలు.
అదే ఫటేర్, అది అదే అదే అన్న తెల్లది, పక్కది పక్కది అదే అదే.
ఇదానా? దుకాన్ దుకాన్.
డూపాంట్ ప్రజెంట్ స్టాక్ లేదు, అత్త చేస్తాను సాయంత్రం వరకు. మరి డూపాంటే కావాలంటే సాయంత్రం రా.
అంతేనా?
డూపాంట్ అంటే కదా ఎఫ్ఎంసీ కంపెనీలో ఉంటుంది.
అదే అది ఎంత ఉంటుంది?
750 రూపాయలు, 700 పడుతుంది అంతే.
వీడియో చేస్తాను.
లైవ్ చెప్తానా, సాయంత్రం రా అన్న.
సరే.
టమాటో ఫ్లవర్ డ్రాప్ అంటే అది కూడా సేమ్ ఇంతేనండి. మనకి ఏదైనా ఫ్లవర్ డ్రాపింగ్ అవుతుందంటే బోరాన్ లోపల రాజశేఖర్ గారు మీరు బోరాన్ సంబంధించిన మందు ఒకేసారి కంట్రోల్ కాదండి, మీకు దగ్గర దగ్గర ఒక 2 రోజులు వాడుకోండి, కంపల్సరీ కంట్రోల్ అవుతుంది. మీరు బోరాన్ పౌడర్తో పాటు మీకు వీడియో కూడా చేసిన నేను దాని మీద, మీకు అది కూడా చూపిస్తాను మీకు. ఇది అదే 005234 అనేది దీంట్లో బోరాన్ కాంబినేషన్ వాడుకోండి. ఇక బోరాన్ లిక్విడ్ అంటే ఇదేనండి, మనకు లిక్విడ్ బోరాన్ అంటాం ఇది. ఇది మీకు బోరాన్ 10% ఉంటుంది లిక్విడ్లా. ఇది కూడా మీకు సెకండ్ ఏదైనా పురుగు మందు దోమ మందు కొట్టుకుంటేప్పుడు దాని కాంబినేషన్లో వాడుకోండి. మీకు దగ్గర దగ్గరగా ఒక 2 రోజులు వాడుకోండి అన్న కంపల్సరీ ఈ ఫ్లవరింగ్ అనేది డ్రాప్ కాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది మీకు కంపల్సరీ. అన్న కాయసది రావాలంటే ఏం చేయాలి? వండర్ హార్ట్ సిగ్మెంట్ కాయసది రావాలంటే ఏం లేదండి, మీరు కాల్షియం నైట్రేట్ అని ఉంటుంది ఒకటి మనకు, ఇంకోటి 13-045. ఇవి రెండు మీరు దగ్గర దగ్గరగా మీరు వాడే దోమందులు పురుగు మందులు ఉంటాయి కదా, వాటిలో కలిపి వాడుకుంటే సరిపోతుంది ఒక డోసు. సపరేట్ అంటే మీరు ఇది మీకు చూపిస్తాను అవి కూడా.
ఇది ఈ 13-0-45లో మనకు 13% నత్రజని ఉంటుంది, 0% భాస్వరం ఉంటుంది, 40% బోరా మన పొటాషియం ఉంటాయి కాబట్టి ఈ పొటాషియం ఎక్కువ ఉంటాయి కాబట్టి కాయ సైజ్ బాగా వస్తుంది. ఇదొకటి. దీంతో పాటు మీకు కాల్షియం కూడా ఉంటుందండి కొట్టేది మనకు. ఇది లిక్విడ్ కాల్షియం, మనం కాల్షియం నైట్రేట్ అంటాం. ఇవి రెండు కలిపి కొట్టుకుంటే మీకు కాయ సైజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు కూడా కలిపి కొట్టుకోవచ్చు, లేదనుకుంటే మీకు ఏమైనా సమస్య ఉన్నా కూడా దోమ మందులు పురుగు మందులు కూడా కలిపి కొట్టుకోవచ్చు, తెగుళ్ళ మందులు కాకుండా. ఇవి రెండు కొట్టినా కూడా మీకు కాయ సైజ్ మంచిగా నీట్గా వస్తుంది, కాయ నాణ్యత కూడా ఉంటుందండి. అన్న బ్రో టోటల్ ట్రిప్స్ బ్లాక్ ట్రిప్స్ అన్నీ కంట్రోల్ అయినాయి. ఆ ముడత ఇప్పాలంటే కంట్రోల్ అయ్యి ఓకే ఓకే. ముడత అయితే అంటే ఎన్ని రోజుల తోట అండి మీకు అనిల్ కుమార్ రెడ్డి గారు? ఎన్ని రోజుల తోట అది? కొట్టి అలర్ట్ ఒకోరి ఇండెక్స్ పే చేయొచ్చా? ఒకోరి ఇండెక్స్ చేసుకోవచ్చు అండి, అలర్ట్ అవసరం లేదు. ఏమంత తమ్మినేని గారు ఫస్ట్ క్రాప్ సెట్ అయింది ఓకే. మీకు ఎన్ని పంపులు పడతాయండి అవి? మీరు వాడుకోవాలనుకుంటే మీకు ఒక కాంబినేషన్ చెప్తాను, మీకు అన్నిటికీ పని చేస్తుంది అది. ఈ కాంబినేషన్ వాడుకోండి. మియోత్రిన్ పోలీసు నీకు ఎర్రనాలుగు పని చేస్తుంది, ట్రిప్స్కు మైట్స్కు అన్నిటికీ పనిచేస్తుంది నీకు. ఈ కాంబినేషన్ కొట్టుకో. చెప్పన్నా అనిల్ కుమార్ రెడ్డి గారు, ఇది వాడుకోండి మీరు, మియోత్రిన్ పోలీసు కొట్టుకోండి. చెప్పే సెట్
ఎట్లా ఇస్తావా?
ఇట్లా ఎన్ని కావాలి?
ఓ రెండు.
రెండా?
ఇట్లా రెండు, నీకు ఒకటి ఎన్ని ఇస్తావు? 7720 ఎంత పడుతుంది?
అట్రాజిను ఏ కంపెనీ కావాలి? రెండు కంపెనీ ఉన్నాయి,
ఏదది?
అది కూడా 2000 పడుతాయి.
ఏమైనా
7720.
ఐడి.
5 పీసులా?
ఇవి తీసుకో, 5 పీసులు కావాలి అట్రాజిన్.
నువ్వు వీడియో చేస్తున్నా ఇప్పుడు, నువ్వు చెప్తాను కానీ
వేసుకుంటే లైవ్లో ఉన్నాం కానీ ఏం కాదు.
లైవ్లో ఉన్నావా?
ఎన్ని 5 ఉన్నాయి అవి? రైట్.
జల్దీ జల్దీ కానీ.
బదలేనా? మళ్ళీ ఇస్తావా? బిల్లు అవసరం లేదు, మళ్ళీ ఇస్తాడు.
బదలైతే బదలైతే.
కొంచెం గిరాకు ఉన్నదండి, అంతే ఏం లేదు.
వీడియో సరిగ్గా చేయలేకపోతున్నాను.
హాయ్ బ్రోట, Arimal YouTube channel, hi bro.
అది
అన్న రోకోలో పోలీస్ కప్ చేసుకోవచ్చు అండి. లక్ష్మీ గారు రోకో పోలీస్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటాయి, కొట్టుకోవచ్చు. అది కూడా మంచి కాంబినేషను, కొట్టవచ్చు అది కూడా మీకు. రోకో ఫ్లో ఉంది, రోకో కూడా ఉంది మన దగ్గర. రోకో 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 అదే అదే ఇది రోకోను పోలీసు. మీరు చెప్పింది ఈ కాంబినేషన్ వాడుకోవచ్చు ఈ కాంబినేషన్లో.
ఎలా
లేదంటే రోకో ఫ్లో కూడా ఉంటుంది, అది కూడా వాడచ్చు. ఇది ఈ రోకో ఫ్లో ఉంటే రోకో ఫ్లో తీసుకోండి, రోకో ఉంటే రోకో తీసుకోండి. ఇది లిక్విడ్, ఇది పౌడరు. దీంట్లో మీరు పోలీసు కలిపి కొట్టుకోవచ్చు, ఏం కాదు. ఈ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది మీకు.
యాక్చువల్గా అయిపోతుంది. మూడు రెండు ఐదు మొత్తం ఎనిమిది గీర్లు 10 గీర్లు అయినట్టే కానీ రెండు రెండే.
ఎంత? ఏ గఫూర్ ఇట్లా
ఫోన్ చేయను అన్న, ఫోన్
ఎంత
ఫోన్ చేయండి.
చెయ్యి.
తెలియదా నీకు?
లేదు, రోకో ఫ్లోలో ఏది బెస్ట్ అన్న? రోకో ఫ్లో కొంచెం అంటే రోకో ఫ్లో లిక్విడ్ బెస్ట్ అండి మీకు. ఇంకోటి అన్న, కొమ్మకుళ్ళకు మీ అసర్బో కొట్టుకోండి అన్న. భగవాన్ శ్రీ నాయక్ అట అసర్బో వాడుకోండి.
అన్నా ఇట్లా ఎంత అన్న మక్కలు?
అసర్బో కాంబినేషన్ బాగుంటుంది మీకు.
సరే అన్న.
అసర్బో కూడా చూపిస్తాను మీకు.
ఎంత పడుతుంది?
ఏది
అడుగు అడుగు అడుగు.
శ్రీరామ్ అంతా కట్ చేసి
కొమ్మకులు మంచిగా పనిచేస్తాయి మీకు
ఎంత అవి ఎంత
అది బిల్లు చూడు. ఇది 16.
అసర్బో.
బిల్లా?
దాన్ని బిల్లు చూడు అంటున్నా.
ఫ్లవరింగ్కి చెప్పు. ఫ్లవరింగ్కి ఆల్రెడీ వీడియో ఉందండి, లేటెస్ట్గా 2 వీడియోలు ఉన్న ముందు అదే ఉంది వీడియో.
ఎంపీ మిర్చి బిల్లు వస్తుంది ఎంబే.
మీకు కృష్ణప్రసాద్ గారి ఆ వీడియో చూడండి మీరు. ప్యాంటా ప్లస్ ఒకటి, నిష్ఠా ఒకటి చెప్పడం జరిగింది. దాంతోపాటు వించిన్ కూడా బాగానే ఉంటుంది మీకు ఫ్లవరింగ్ మీద.
శ్రీరామా వేరే సింజెంటా.
వించిన్ ఒకటి, ప్యాంటా ప్లస్ ఒకటి, అలా స్పాంటా కానీ ఇన్స్టా కానీ మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి.
ఏ సింజెంటా ఏ నెంబర్ ఉన్నది చూడు.
7720 ఉన్న సింజెంటా 2000 పడుతుంది అది.
2 వేలు పడుతుందా?
2000 పడుతుంది
సరే, ఈ రెండు బిల్లు పెట్టాలి.
అరే బంద్ వస్తుంది. నేను పెట్టినా ఇట్లా పెట్టినా కానీ
మొత్తం. నీకు ఎన్ని కావాలన్నా ఇప్పుడు ఆడు ఏం తీసుకో, ఇదే ఇది 3 తీసుకో, మంచిగా ఉంటుంది.
నాకా ఒక మూడు కావాలి. ఆడ తీసుకున్నా, అవి ఎంత? ఇవా ఇచ్చే, ఇవే ఇచ్చే.
అవే 3 పెట్టు,
ఇంకోటి ఏడున్నది.
తెద్దాం నేను చెప్తా.
అన్న నువ్వు సూపర్ అని టెక్నికల్ చెప్తుంటావు. అదేనండి, కొంచెం టెక్నికల్ మందులు ఎక్కువ చెప్తున్నా. మన దగ్గర కూడా బయోలు ఉంటాయి కానీ వాటిని ఎప్పుడో ఒకసారి వాడాలి కాబట్టి రైతులు ఎప్పటికి వాడినా కూడా నష్టపోతారు కాబట్టి ఎక్కువ చెప్పానండి మేము బయోలు.
లేవా? కొట్టిన చెట్టు ఉన్నాయా మామూలుగా?
దొడ్డూరే లేదన్న అయిపోయింది, పొట్టినట్టు అయిపోయింది లేదు.
కొట్టిన చెట్టు
అయిపోయినాయి.
మినట్ ఎక్స్ట్రా ఉన్న ప్లేస్గా ఉన్నది, అది 450 500 పడుతుంది అంతే.
ఎంత ఇస్తాను? ఫోన్ కలుతలేదా? తీసుకున్నా కానీ మరి నేను పద్యం అన్నాడు ఆయనే.
ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి అన్న. మన దగ్గర కూడా చాలా ఉన్నాయి బయోలు. ఇప్పుడు సూపర్లా 5G అని, 4G అని, ట్రైకర్ అని, ఇవన్నీ అవే
పేరు చెప్పండి.
సైపర్ ఫినాకిల్ ఇవంతా.
ఇంటి పేరు తీయా
కానీ
ఎవరు?
అది ఎప్పుడు వాడేయాలో అప్పుడే వాడిస్తుంటాం రైతులకు, ఎక్కువ చెప్పాం మేము. రైతులు కూడా ఎక్కువ కొట్టరు మా ఏరియాకి అయితే. బయట చాలామంది నేను చూస్తున్నాను ఎక్కువ భయం మందులో వాడుతుంటారు. ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి.
అంతే కదా, 3000 పెట్టినాయి. Cash scan
ఎంత కొంచెం చెప్పు.
మావాడు చెప్పిండు ఇంకేం.
చెప్పింది.
16.
లాల్ మూల్ హాయ్ బ్రో. లాల్
తిరుమలపురం 15కే ఇస్తాను.
అన్న, మిర్చిలో గ్రోత్ రావడం లేదు. మిర్చిలో గ్రోత్ రావడం లేదంటే మీరు ఏం లేదన్న యుమిసాలను ఓసి కలిపి కొట్టండి.
40 కావాలి కానీ
ఓసి అంటే ఇది ఇది ఇదిను దీనిలో యుమిసాలు కలిపి కొట్టండి.
ఆదిరెడ్డి వాళ్ళ పెట్టుకుంటా
లేదనుకుంటే ఈ కాంబినేషన్ కూడా కొట్టుకోవచ్చు మీరు.
ఎన్ని కావాలి? ఐదేనా?
గ్రోత్ రావడం లేదంటే ఓసి ఒకటి, క్వాంటిటీస్ ఒకటి బాగానే ఉంటుంది.
కొట్టిన చెట్టు ఎన్ని కావాలి?
ఇది మోనో యుమిసాలు కొట్టినప్పుడు వస్తాయని కొంతమంది రైతులు రావడం చెప్తున్నారు.
హలో,
మరి మా సైడ్ అయితే కొంతమంది రైతులకైతే రిజల్ట్ బాగానే ఉంది.
కొట్టిన ఎన్ని కావాలమ్మా?
మోనోను యుమిసాలు మీకు అది దొరికినా వాడుకోవచ్చు.
బస్తాలు కాదు, మందు మందు కలిపేది.
రెండు రోజులు కలుపుతాను.
ఇలా ఆల్రెడీ కొట్టింగ్ వస్తుంది అన్న.
కలిపామన్నా
అన్న నల్లికి మంచికి మందు
సరే సరే.
3 ఎకరాలు, 3 ఎకరాలు ఉంటారా
ఏ నల్లికి అండి మీకు? తామర పురుక్క, ఎర్ర నల్లిక?
కానీ కొద్దిగా వెనక ముందు అయినా తట్టుకుంటుంది అది.
ఇప్పుడు కొంచెం వెనక ముందు అయినా తట్టుకుంటే కొంచెం తట్టుకుంటుంది పై కావాలంట, పై కావాలంట.
అప్పటికి మూల వంగనే ఎకరాన రెండు కలిపొస్తాను కదా.
ఎకరాన రెండు కాదు, ఎకరాన ఒక బుద్ధి, రెండు ప్యాకెట్లకు ఒకటి.
ఒక్కటి సరిపోతుంది. రెండు ప్యాకెట్లకు
ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి అన్న.
మరి ఇప్పుడు ఈడ లేవన్నా.
లేవు, అయిపోయినాయి మన.
20 ప్యాకెట్లు అంటే 6 దొరికినాయి మా.
సరేనండి, మరి కొంచెం షాప్లో గిరాకు ఉంది, మళ్ళీ సాయంత్రం లైవ్లో కలుసుకున్నాం. అయితే ఇప్పుడైతే ఎవరికైనా రిప్లై లేకపోతే బాధపడకండి.
ఎండాకాలం
లైవ్ అయిపోయిన తర్వాత కింద కామెంట్లో అడగండి, రిప్లై ఇస్తాను.
ఉంటాయి.
సిమోడిస్ కాంబినేషన్లో మీకు అక్టర్ లిక్విడ్ చెప్తా,
అప్పుడు ఈ ప్యాకెట్ ఇంకోటి ఏడున్నా
అర్జెంట్ ప్యాకెట్.
అక్టర్ లిక్విడ్ కొట్టుకోండి.
ఇది పట్టుకోను
రిప్లై ఇవ్వాలైతే మళ్ళీ కామెంట్ చేయండి అన్న, వీడియో అయిపోయిన తర్వాత నేను రిప్లై ఇస్తాను.
ఒకసారి మ్యూట్లో పెట్టి బరాబర్
ప్రజెంట్ కొంచెం మ్యూట్ అంటే లైవ్ క్లోజ్ చేస్తాను.
క్లోజ్ చేద్దాం. నేను
గిరాక్ షాప్లో గిరాకు ఉన్నది.
పెట్టరా?
మ్యూట్ పెట్టరా?
ఇది మ్యూట్ పెట్టయితే నేను ఒకటి చేయకపోతున్నా.